கேத்து புடி ஆ நீ நீ குடுனாய் गंगம்மோ ஆ ஆதிங்கல ராட்சசன் குடு ஆ சுத்தம் செய்யக்கூடாது ஆ ஆருச்சி லேகுடாத கரதெத்து லேகுனாத ஆ நீ गंगம்மா ஆ ஆ தேஹமத்த உனதே புக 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 சமட குதுனாத ஆ ஆ மூச்சு சித்தம் புடிசி பூக்கெட் குதுனாத ஆ சமுக ஏதோ ஆ ஏதோ நாக லக்க முடிய ஆ ஆ நாக லக்க ஒரு நன்னம்ப சவுடேதுரி ஆ అష్టంలో వాళ్ళి ఈ నందమూరి సౌడేశ్వరి అష్టంలో ఇప్పుడు చమర్చుకు వాలిందో నీ సౌడేశ్వరించి పొల్లించే నై మా పొల్లించి పొల్లించి పోలికలు చూసినాయి గుర్తించి గుర్తించి గుర్తులు పట్టినాయి పరందామా అందరి కానీ పెద్ద మా అక్క మా అక్క సమర్సుక్కేది మా అక్కకి ఏదో బారాతి భారం కలిగింది అని నన్నమూరు సౌడేశ్వరం ఈ భూమిని అంతా పటపటా పట పెగలు తీసుకుంటూ ఆ భూమిపైకి పట్టినారు పెళ్ళ తీసుకుంటూ ఉదయం వచ్చిన వాళ్ళకి ఉంచిన చేసిన అది పాయి వచ్చిన వాళ్ళకి ఒక దండ ప్రవాహాలు చేసేది నలుగురు చేతులతో మనవి గెలిచినది అక్క మన దృష్టి కారణార్థం ఏమన్నారు నన్నమూరు సర్వేశ్వరు నిన్న ఎప్పుడు తీసేదమ్మా చెల్లెలా అన్నది గంగమ్మ అక్క నన్ను తినవలేదు నీ నష్టం ఉండదు చమర సుక్క నీ చమర సుక్క నా అస్తంలో వాడినది నీకేదో పారాతి భారం కలిగిందని నేను ఈ భూమిపై కదా నా నాతో చెప్పమే నా సక్కని అక్క అన్నది సౌరేశ్వరి செல்ல <laughs> அண்ண నువ్వు అమాయకురాలి ఒక్క నువ్వు ఎంత పిచ్చు దాని ఒక్క నీకేమన్నా పిచ్చి పట్టిందా ఆ రాక్ష సాగు పుట్టు లేకుండా తీసుకుని దగ్గర వరం తెచ్చుకున్నాయి వాటి సాగు లేదు పుట్టు లేదు ఒక రాక్ష చేసేసరి భూమి మీద వేస్తే కొరగింది ఎంత రక్తం భూమి మీద పట్టితే పుట్టేటట్టు వరం తెచ్చుకున్నాయి ఆ విధంగా అయ్యి సవరించలేవు నువ్వు నారి యుద్ధం చేస్తే రాదు అని మనిత్రాలు యుద్ధం చేసినా రాక్షేసురు నువ్వు సహకరించలేవు నీ వల్ల కాదక్కా అన్న సౌడేశ్వరి చెల్లిరా నేను తెలవకుండానే నీకై నివే వచ్చి మా యుద్ధంలో సహాయపడతానంటే కాదంటరా అది ఎట్లా చెప్పు చెల్లిరా ఈ రాక్షసురు సంవరించాలంటే ఉపాయం ఏదో చెప్పు అన్నాది గంగమ్మ ఈ సౌడేశ్వరి చెప్తారట అక్క నా ముక్కు బలి స్థానం ఉన్నూ రాముడా నా నడువు బలి స్థానం నన్ను రాముడా పై సైకిల్ అహకా ఆకాశం గావిస్తా పిల్లి చెక్కిన భూమి గావిస్తా నా నడువును ఉన్న నాలుగు మందు గావిస్తా నా నాలుగు మీద నిలబడు ఈ రాక్షసులతో యుద్ధం చేయి ఆ రాక్షసు రక్త భూమి మీద పడకుండా నా గర్భం గుట్ట గుట్ట కొట్టకుండా తాగేస్తా ఆ రక్తంలో కోటి వేల రాక్షసులు పుట్టకుండా చేస్తా అట్లయితే ఈ రాక్షసులు సంహరిస్తూ గాని ఈ విధంగా యుద్ధం చేస్తే ఏడు ఇంట్రాలు ఏడు మంది ఇంట్రాలు యుద్ధం చేసినా ఈ రాక్షసులు సంహరిస్తున్నాయి ఒక్క నీ వల్ల కాదన్నా అది నేను పిలవకుండానే నీకై నువ్వే వచ్చి నీ రాక్షసం సంహరించే ఉపాయం చెప్పినావు అది ఎట్లా కానిచ్చలేలా అన్నాడు గంగమ్మ నీ సౌరేశ్వరుల దేవి సాష్టాంగ నమస్కరించినాడు ఎగిసిన ఆయు ఏడు గజములు ఎత్తు నీ సౌరేశ్వరుల దేవి ఎగిరి రణభూమి ఉందో